V S ninety nine news కి స్వాగతం. ప్రజాపాలనలో ప్రతి పేదవాడికి న్యాయం జరుగుతుంది. ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం పరిధిలోని ఆదిబట్ల మున్సిపాలిటీ పరిధిలోని ప్రజాపాలన వార్డు సభ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మల్రెడ్డి రంగారెడ్డి ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను అమలు చేస్తాం, అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందజేస్తామని ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గత పదేళ్లుగా తెలంగాణ రాష్ట్రాన్ని బీఆర్ఎస్ అప్పుల పాలు చేసిందన్నారు. అర్హులైన నిరుపేదలకు ప్రభుత్వ పథకాలు తప్పకుండా అమలు చేస్తామన్నారు. రుణమాఫీ ప్రక్రియ నిరంతరం కొనసాగుతుందని అన్నారు. రైతులు ఎవరూ కూడా ఆధైర్యపడొద్దని భరోసా ఇచ్చారు. ఇందిరమ్మ ఇళ్లు స్థలం ఉన్న వారికి మొదటి ప్రాధాన్యత ఇస్తామని అన్నారు.
యోగ్యమైన భూమి కింద తీసుకున్నాం. పది సంవత్సరాల నుంచి మన అబ్జర్వేషన్ లో అసలు వ్యవసాయమే జరగలేదు.
నాలుగు పథకాలు పూర్తిగా ఇంప్లిమెంటేషన్ కావడానికి మేము గ్రామ గ్రామాన ఈ యొక్క రేషన్ కార్డులు కానీ, పింఛన్లు కానీ, రైతు భరోసా కానీ, రైతు రుణమాఫీ కానీ ఇవన్నిటి మీద రివ్యూ చేసినాం. ఏ గ్రామంలో అయినా అందరూ కూడా మీరు ఎవరెవరికి రేషన్ కార్డు రావడం లేదు, ఎవరికి పింఛన్ రాలేదో, ఎవరు ఎలిజిబిలిటీ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఇవ్వడానికి మేము ఈ కార్యక్రమాన్ని పెట్టి అందరికీ తెలియపరుస్తున్నాం. కాబట్టి ఈరోజు ఉన్నటువంటి ఈ యొక్క అధికారుల యొక్క పర్యటనలో అందరూ కూడా ఎంతమందికి రేషన్ కార్డులు, పింఛన్లు, ఈరోజు ఇండ్లు అవన్నీ కూడా మీరు అప్లికేషన్ ద్వారా పెట్టుకుంటే ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకుంటామని చెప్పి తెలియపరుస్తాం.